वाइस चेयरमैन साहब संभाल के दोनों अच्छा सबको ठीक ठाक ठीक ठाक लेके जाओ। అర్థమైంది? ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ రాదు. నేను ప్రతిదానికి నేను రాను. నాకు మీరు ఇక ఎట్లా మీ పనులు మీరు చేసుకుని నా డ్యూటీ. ఇప్పుడు నేను ఇక రేవంత్ రెడ్డి గారికి రెండు మున్సిపాలిటీలు నేను ఇచ్చిన గిఫ్ట్, అంతేనా? సంగారెడ్డి సాజిపేట కాంగ్రెస్ నాయక్ చైర్మన్, ఇద్దరు చైర్మన్, వైస్ చైర్మన్లు, ప్రజల సంగారెడ్డి రెండు మున్సిపాలిటీ ప్రజల సహకారంతో, కార్యకర్తలు, మన నాయకుల సహకారంతో, మీ కష్టంతో ఇవన్నీ ఈ రెండు గిఫ్ట్లు అటు సీఎం రేవంత్ రెడ్డి గారికి, పిసిసి ప్రెసిడెంట్ కి, పార్టీకి ఇచ్చేసిన. ఇక నా డ్యూటీ అయిపోయింది. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారి డ్యూటీ ఉన్నది. ఇక నా పని అయిపోయింది. ఇక ఆయన పైసలు ఇస్తాడు, ఇవ్వగానే తెచ్చి ఆ జీవోలు మీకు ఇచ్చేస్తా. ఒకటి తెచ్చి మీకు ఇచ్చేస్తా. ఒక పదిహేను రోజులు రిలాక్స్ అయిపోయింది. మంచిగా గుళ్ళకాడికి పోయి మన మొక్కులు ఉంటే గెలిచిన వాళ్ళు ఓడిన కూడా ఉండి అర్థమైంది. ఏం అదే పడదు. నేను ఓడిపోయి వెళ్ళాను ఎంత అనుకున్నా, మళ్ళా ఓడిపోయిన వాళ్ళు మళ్ళా మీరు ఎట్లా గెలవాలో మళ్ళీ ప్లాన్ చేసుకోండి. ఇక అలా ఏమి ఇబ్బంది లేదు మళ్ళా మీకు. అది నా రాజు వినండి. అయిపోయింది. ఇంకేమైనా మర్చిపో.